నువ్వు నీ చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని ప్రభావితం చేసేవాడిగా ఉండాలి అని అన్నట్లయితే దానికి ఆధారం యథార్థమైన జీవితం, నీతియుక్తమైన జీవితం. యథార్థవంతులను బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకమంతా సంచరిస్తుంది. దేవుడు నన్ను బలపరచటం లేదు, దేవుడు నన్ను స్వస్థపరచట్లేదు, దేవుడు నన్ను ఆర్థికంగా స్థిరపరచటం లేదు, దేవుడు నాకున్న అవసరాలు తీర్చటం లేదు, దేవుడు నాకు కావలసినటువంటి జవాబు ఇవ్వడం లేదు అని చెప్పి నువ్వు అంటున్నావు. కానీ వాస్తవంగా ఎందుకు దేవుడు నీ జీవితంలో నువ్వు అనుకున్నది, ఆశించింది, అందుకోవాలనుకుంటుంది నువ్వు పొందుకోలేకపోవడానికి కారణం ఏమిటయ్యా అంటూ నువ్వు దేవుని ఎదుట యథార్థంగా జీవించకపోవడమే బహుశా ఒక కారణం కావచ్చు. ఎందుకంటే యథార్థవంతులను బలపరచాలని యెహోవా కనుదృష్టి లోకమంతా సంచరిస్తూ ఉంది. అదే సమయంలో నువ్వు చేసిన ప్రార్థనకు జవాబు రాకపోయినట్లయితే ఏదో ఒక పాపము నీ ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్లకుండా చేరకుండా అడ్డుపడుతుందేమో, కాబట్టి నీ ప్రార్థనకు జవాబు రావటం లేదేమో. అందుకే నీ హృదయాన్ని ఒకసారి పరిశీలించుకో. విడిచిపెట్టని పాపం ఏదైనా, వదిలిపెట్టని అపవిత్రమైన అలవాటు ఏదైనా నీలో ఇంకా మిగిలి ఉందేమో, ఆ పాపమే నీ ప్రార్థనకు జవాబు రాకుండా అడ్డుపడుతుందేమో. ఒక్కసారి ఎందుకని నిన్ను నీవు పరిశీలించకూడదు?